Hi friends, Anandi officer Sagar call కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే కాల్ చేస్తాడు సాగర్. సార్ చెప్పండి అంటుంది. మీ కాల్ కోసమే వెయిట్ చేస్తున్నాను, ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని అడుగుతుంది ఆనంది. తెలిసింది మేడం, ఎవరో కావాలనే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అంటాడు. ఎవరు సార్ వాళ్ళు అని అడుగుతుంది ఆనంది. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఇన్ఫర్మేషన్ వచ్చింది మా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్కి, సో మీరు ఒకసారి డిఏ గారిని కలిస్తే బెటర్ మేడం అంటాడు సాగర్. సార్ ఆయన అపాయింట్మెంట్ వెంటనే కావాలంటే అని ఆనంది అంటూ ఉండగా, మీ పేరు మీద అపాయింట్మెంట్ తీసుకుంటాను మేడం, మీ నిజాయితీ మాకు తెలుసు మేడం, కానీ అకౌంట్స్ సీజ్ చేయాల్సిన అవసరం మాకు లేదు, అదెవరో కావాలనే చేయించారు, ఎనీవే మీకు నేను హెల్ప్ చేస్తానంటాడు Sagar. Thank you so much sir, నాకు ఎక్కువ టైం లేదు, ఈరోజే వచ్చి ఆఫీ ఆ ఆఫీసర్ని కలవచ్చా అని అడుగుతుంది ఆనంది. ఓకే మేడం, నేను ఆఫీస్లోనే వెయిట్ చేస్తూ ఉంటాను రండి అంటాడు సాగర్. డిప్యూటీ కమిషనర్ గారిని కలిస్తే ప్రాబ్లం క్లియర్ అవుతుంది, అసలు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చి ఉంటారో అని ఆనంది అనుకుంటుంది. అదే నేనే అదే నేనే అంటూ డాన్స్ చేస్తూ ఉంటుంది Jeevana. Hello my dear little princess అంటూ వస్తాడు చైతన్య. చెప్పండి ప్రేమ పెళ్లిళ్ళు చేసే బ్రోకర్ గారు అంటుంది జీవన. నోట్లో నుంచి మాటలు సరిగ్గా రాకపోతే మూతి పగులుతుంది అని చైతన్య అంటాడు. కొట్రా అంటుంది జీవన. చేయి చూడు ఎంత రఫ్గా ఉందో, కొడితే గోడకి పోస్టర్లా అతుక్కుపోతావు అంటాడు చైతన్య. నేను అసలు హ్యాపీగా ఉంటే నువ్వు చూడలేవు కదా అంటుంది జీవన. ఇంట్లో అందరూ సాడ్గా ఉంటే నువ్వు ఇలా సంతోషంగా ఉన్నావు, ఈ హ్యాపీనెస్ కారణం ఏందో జ ఏదో జరుగుతోంది అంటాడు చైతన్య. చైతన్యకి జీవన మీద అనుమానం వస్తుంది. వదినకి కాల్ చేద్దామని కాల్ చేస్తాడు ఆనందికి. వదిన ఎలా ఉన్నావు అని అడుగుతాడు. సమస్యకి పరిష్కారం ఆలోచిస్తున్నానంటుంది ఆనంది. ఈ విషయంలో నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను వదిన అంటాడు చైతన్య. తప్పకుండా చైతన్య, ఎందుకంటే ఇది మన ఫ్యామిలీ ప్రాబ్లం, మనమే సాల్వ్ చేసుకోవాలి అంటుంది ఆనంది. You right వదిన, నీకు ఎవరి మీద అయినా అనుమానం ఉందా అని అడుగుతాడు చైతన్య. కానీ ఆనంది నీకు ఎవరి మీద అయినా అనుమానం ఉందా అని చైతన్యనే అడుగుతుంది. నాకు జీవన మీద అనుమానంగా ఉంది, జీవన చాలా హ్యాపీగా ఉంది, ఒక పని చేయమంటావా, అమ్మతో చెప్పనా అంటాడు చైతన్య. వద్దు చైతన్య, నేను IT ఆఫీసర్ని మీట్ అవ్వడానికి వెళ్తున్నాను అంటుంది ఆనంది. నేను వస్తానంటాడు చైతన్య. సరే కానీ ఈ విషయం అప్పుడు ఎవరికి తెలియనివ్వద్దు, నేను సీను బయలుదేరుతాం, నువ్వు డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేసేయ్ అని అంటుంది ఆనంది. సరే వదిన అంటాడు చైతన్య. నాకు జీవన మీద అనుమానం ఉంది, చైతన్యకు కూడా జీవన మీదే అనుమానం ఉంది, చూద్దాం ఎవరు ఈ పని చేసిండ్రో అని అనుకుంటుంది ఆనంది. సీనుకి ఫోన్ చేస్తుంది. సీను అర్జెంటుగా మనం ఒక చోటికి పోవాలిరా అంటుంది. నాకు బండి లేదు ఎట్లా పోదాం అంటాడు సీను. ఆటోలో పోదాం జల్దీరా అంటుంది ఆనంది. సీను ఆనంది ఆటోలో పోతూ ఉండగా ఆటోకి రిపేర్ వచ్చి ఆగిపోతుంది. మరో ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అంతలో అటువైపే ఆదిత్య సునంద కారులో వస్తూ ఉంటారు. ఆనంది ఇక్కడ ఉంది ఏంటి అని ఆదిత్య అనుకుంటూ ఉండగా సునంద ఫోన్లో ఆనంది ఆనంది, ఆ మనిషి పేరు తలుసుకోకుండా మీరు మాట్లాడలేరా? ఆ మనిషి లేకపోతే మీరు వర్క్ చేయలేరా? అవన్నీ పెండింగ్లో పెట్టండి, నేను తర్వాత చూస్తాను అని కోప్పడుతుంది. ఆనంది చేసిన పనికి అందరికీ సమాధానం చెప్పలేక చచ్చిపోతున్నాను, ఆ మనిషి కనపడితే కొట్టాలన్నంత కోపంగా ఉంది అని సునంద ఆదిత్యతో అంటుంది. ఆనంది ఆటో కోసం చూస్తూ ఆదిత్య గారిని చూస్తుంది. ఆదిత్యని చూసి సంబరపడిపోతుంది. ఆదిత్య గారు ఇటే వెళ్తున్నారు, నన్ను చూసి కూడా వెళ్ళిపోతున్నారా?
ఏంది అని అనుకుంటుంది ఆనంది. ఆనందిని అమ్మ చూస్తే ఏదో ఒకటి అంటుంది, ఆనంది బాధపడుతుంది అని ఆదిత్య అనుకుంటాడు. సీను కూడా ఆదిత్యని చూసి ఆదిత్య బాబు ఆగు అంటాడు. కానీ ఆనంది దారులు వేరు సీను, ఆఫీస్కి అటు పోవాలి, మనం ఇటు పోవాలి, ఇప్పుడు మా ఇద్దరి దారులు వేరు, ఎట్లా కలుస్తాం అంటుంది. పాపం ఆనంది ఏమనుకుంటు కొని ఉంటుందో అని ఆదిత్య అనుకుంటాడు. వేరే ఆటో ఎక్కి ఆఫీస్కి వెళ్తారు ఆనంది సీను. చెప్పండి అంటాడు officer. Sir, Sunanda group of ఇండస్ట్రీస్కి సొసైటీలో ఎంత పేరు ఉందో మీకు తెలుసు. రీసెంట్గా ఎల్లమ్మ బస్తీకి కాలనీ కట్టించి ఇచ్చారు. ప్రాజెక్ట్ పరంగా కూడా నెంబర్ వన్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్న కంపెనీ. రాజకీయంగా కూడా మంచి స్నేహితులు ఉన్నారు. అలాంటి కంపెనీ మీద సడన్గా రైడ్ చేశారు. ఓకే, అమౌంట్ దొరికింది, కానీ అది మా అత్తయ్య గారు నాకు ఇచ్చిన అమౌంట్. దానికి సంబంధించి సంబంధించి ఆ మనీ ఎక్కడ నుంచి వచ్చింది ఏంటి అనే డీటెయిల్స్ మీకు అందజేస్తాను. దానికి నాకు కొంచెం టైం కావాలి. మీరు ఏదైనా కంపెనీ మీద రైడ్ చేసినా ఇలా అమౌంట్ కట్టకున్నా దాని సోర్స్ చూపిస్తే ట్యాక్స్ కట్ చేసుకుని బ్యాలెన్స్ ఇచ్చేస్తారు. కానీ ఇక్కడ అమౌంట్ దొరికిందని దాన్ని చాలా పెద్ద ఇష్యూ చేశారు అని ఆనంది చెప్తూ ఉండగా ఎవరని ఆఫీసర్ అడుగుతాడు. మీ డిపార్ట్మెంట్ వాళ్ళు సార్, మీడియాకి ఇన్ఫర్మేషన్ లీక్ చేశారు. మా కంపెనీ అకౌంట్స్, పర్సనల్ అకౌంట్స్ అన్నీ సీజ్ చేశారు. అంతవరకు ఎందుకు వెళ్ళారో, ఎందుకు అంత సీరియస్ చేశారో నాకేం అర్థం కావటం లేదు అని ఆనంది అంటుంది. అమౌంట్కి ఆధారాలు చూపించకపోతే మరీ సీజ్ చేస్తారు, అరెస్ట్ చేయడానికి ట్రై చేస్తాము, అంతేకాని ఇలా అకౌంట్ సీజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు అని అంటాడు ఆఫీసర్. అంతేకాదు సార్, మా ఫ్యామిలీకి చాలా డ్యామేజ్ జరిగింది, సొసైటీలో తల ఎత్తుకోలేని పరిస్థితి క్రియేట్ చేశారు, అందుకే మిమ్మల్ని కలిశానంటుంది ఆనంది. Don't worry అమ్మా, అకౌంట్స్ సీజ్ చేయడం అనేది తప్పు, ముందు అకౌంట్స్ అన్ని రిలీజ్ చేయిస్తాను అని ఆఫీసర్ అంటాడు. చాలా సంతోషపడిపోతారు ఆనంది, చైతన్య, సీను. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.